విశ్వకర్మణే పరబ్రహ్మణే నమః.
యో దేవానాం నామదాయేక ఏవ తగం ప్రశ్నం భువనాయంతన్యా నమో నమః స్వాహా.
విశ్వకర్మణే పరబ్రహ్మణే.
బ్రహ్మేంద్ర స్వామి గాయత్రి విశ్వకర్మ దేవాలయ సన్నిధౌ విశ్వకర్మ జయంతి మహోత్సవ పర్వదిన పుణ్యకాలే విశ్వకర్మ దేవాలయ సన్నిధౌ మహావిశ్వకర్మ సూక్త హోమం కరిష్యే. విశ్వకర్మ హోమం అవుతుంది. శ్రద్ధగా కూడా స్వాహ అనుకుని ఇవ్వడాలి. తర్వాత మీరు ఆవనం చేయాలి.
శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామినే నమః.
ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమో నమః స్వాహా.
శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామినే నమః.
ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమో నమః స్వాహా.
శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామినే నమః.
ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమో నమః స్వాహా.
శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామినే నమః.
హ్రీం శ్రీం శివాయ బ్రహ్మణే నమో నమః స్వాహా.
శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామినే నమః.
ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమో నమః స్వాహా.
శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామినే నమః.
ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమో నమః స్వాహా.
శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామినే నమః.
ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమో నమః స్వాహా.
శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామినే నమః.
ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమో నమః స్వాహా.
శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామినే నమః.
ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమో నమః స్వాహా.
శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామినే నమః.
ఓం సిద్ధయ్య స్వామినే నమో నమః స్వాహా.
సిద్ధయ్య స్వామినే నమః.
ఓం సిద్ధయ్య స్వామినే నమో నమః స్వాహా.
సిద్ధయ్య స్వామినే నమః.
ఓం శ్రీ అల్లాడి వీరభద్ర స్వామినే నమో నమః స్వాహా.
వీరభద్రేంద్ర స్వామినే నమః.
ఓం అల్లాడి వీరభద్ర స్వామినే నమో నమః స్వాహా.
వీరభద్ర స్వామినే నమః.
ఓం అల్లాడి శ్రీ వీరభద్ర స్వామినే నమో నమః స్వాహా. ఓం నమో విశ్వకర్మ. మంత్రపురి పట్టణ శ్రీ గోవిందమాంబా సమేత వీరబ్రహ్మేంద్ర స్వామి గాయత్రి మాత విశ్వకర్మ దేవాలయ సన్నిధిలో ఈరోజు సెప్టెంబర్ 17 విశ్వకర్మ జయంతి సందర్భంగా స్వామివారి దేవాలయంలో ఉదయం 5 గంటల నుండి అభిషేకములు, అర్చనలు, 9 గంటల 30 నిమిషములకు స్వామివారి యొక్క విశ్వకర్మ యజ్ఞం జరుగును. కావున అందరూ భక్తులంతా కూడా, విశ్వబ్రాహ్మణ సోదరులు అందరూ, మంత్రపురి పట్టణ ప్రజలు, భక్తులందరూ కూడా వచ్చి స్వామివారి యొక్క పూజలో పాల్గొని విశ్వకర్మ భగవానుని కృపకు పాత్రులు కోరుతున్నాము. అలాగే 1 గంటకు స్వామివారి యొక్క తీర్థప్రసాద వితరణ, అనంతరం స్వామివారి యొక్క అన్నప్రసాదం జరుగుతుంది. ఇక్కడ భక్తులంతా కూడా విశ్వకర్మ భగవాను స్వామివారి కృపకు పాత్రలు కోరుతున్నాము.